నమస్తే, నేను వ్యాధుమల శేఖర్. మీరు చూస్తున్నారు ధర్మచక్రం న్యూస్. నీటి సంబంధించి ఏ చిన్న సమాచారమైనా మిస్ కాకుండా వివరంగా సరళంగా తెలుసుకోవాలంటే మాత్రం దయచేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోలు నచ్చితే 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి.
తిరుపతి జిల్లా పుత్తూరు వద్ద కొత్తగా ఏర్పాటైన అన్నా గౌరి మెడికల్ కాలేజీ తీరుపైన అప్పుడే తల్లిదండ్రుల్లో నిరసన వ్యక్తమవుతోంది. అన్నా గౌరి మెడికల్ కళాశాలకు ఈ సంవత్సరమే అనుమతులు వచ్చాయి. 100 సీట్లతో అడ్మిషన్లు జరుగుతున్నాయి. 50 సీట్లు కన్వీనర్ కోటా కింద, మరో 50 సీట్లు మేనేజ్మెంట్ కోటా కింద భర్తీ చేస్తున్న సంగతి తెలిసిందే. కన్వీనర్ కోటా కింద సీట్లు అలాట్ అయిన విద్యార్థులు కాలేజీల్లో చేరడానికి వెళ్ళారు. తీరా అక్కడ ఫీజుల విషయం తెలుసుకొని చాలా విస్మయం అయితే వ్యక్తం చేస్తున్నారు. కన్వీనర్ కోటా కింద 1,70,000 రూపాయలు మాత్రమే ఫీజు కట్టించుకోవాల్సి ఉండగా 5 లక్షలకు పైగా కట్టాలంటూ కళాశాల యాజమాన్యం తమ పైన ఒత్తిడి చేస్తుందని తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. 1,70,000 రూపాయలు కన్వీనర్ ఫీజు, అలాగే kit, first year medical kit 1,10,000 రూపాయలు, దాంతోపాటు స్పోర్ట్స్ కల్చరల్ ఫీజు కింద 55,000 రూపాయలు, హాస్టల్ ఖచ్చితంగా హాస్టల్లోనే ఉండాలి. ఈ హాస్టల్ కోసం నాన్ ఏసీ అయితే 1,10,000, ఏసీ అయితే 1,90,000 రూపాయలు చెల్లించాలని, అదేవిధంగా విద్యుత్ ఛార్జీల కోసం 40,000 రూపాయలు కట్టాలని, ఎమ్యూనిటీస్ కోసం 20,000 రూపాయలు కట్టాలని, మొత్తంగా 5,36,000 రూపాయలు కట్టాలని ఒత్తిడి చేస్తున్నట్టుగా విద్యార్థుల తల్లిదండ్రులు అయితే ఆరోపిస్తున్నారు, ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇది తమకు పెద్ద భారం అవుతుందని, వాస్తవంగా కన్వీనర్ కోటా ఫీజు ఎంతైతే అంతే కట్టించుకోవాలని, ఇలాంటి అదనపు ఫీజులు రద్దు చేయాలని, అలాగే కాలేజీ హాస్టల్లోనే ఉండాలన్న నిబంధనను కూడా తొలగించాలని విద్యార్థులు కోరుతున్నారు. ఏది ఏమైనా అన్నా గౌరి మెడికల్ కాలేజ్ మొదటి ఏడాది మొదట్లోనే ఇలాంటి వివాదాలకి ఎక్కుతోంది. ఏమైనా ఆ కళాశాల జాగ్రత్త పడాల్సిన అవసరం అయితే ఉంటుంది. లేకుంటే విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు చెడ్డ పేరును మూటగట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. నమస్తే.